హాయ్ అండి, welcome to my channel Siddhu smiley mummy's kitchen. ఈరోజైతే నేను నా 10th క్లాస్లో నేను వేసిన డ్రాయింగ్స్ అన్నీ చూపించబోతున్నాను. 9 ఇయర్స్ నుంచి భద్రంగా దాచిపెట్టుకున్నానండి ఈ బుక్. చాలా బాగుంటాయి. ఇందులో చిన్న చిన్న డ్రాయింగ్స్ వేసుకున్నాను నేను. అన్నీ అమ్మాయిల డ్రెస్సులు, వాళ్ళకి ఎలాంటి కలర్స్ వేయాలి, ఎలాంటి జడలు వేయాలి, ఎలాంటి జ్యువెలర్స్ వేయాలి, ఇలా వేసేదాన్ని. రకరకాల దేవుళ్ళ ఫోటోలు కూడా వేసేదాన్ని. కానీ ఆ బుక్ ఎక్కడో మిస్ అయిపోయింది. చాలా బాగా వచ్చేవి. చిన్న చిన్న కొటేషన్స్ కూడా రాసేదాన్ని, చాలా ఫన్నీగా ఉంటాయి. ఇది మా ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉన్న పిక్చరు, చాలా నచ్చింది నాకు. అది కూడా డ్రాయింగ్ చేసేసాను, కలర్స్ అన్నీ వేసేసి చాలా క్యూట్గా వచ్చింది. ఇదైతే ట్విన్స్ ఇద్దరు పాపలు. ఆ పాపలకైతే అక్షయ, అక్షర అని పేర్లు కూడా పెట్టేశాను నేను. ఇవి బుక్ కేసు, చిన్న చిన్న రోజా పూలు వేసాను. అన్నీ పిచ్చి పిచ్చిగా డ్రెస్సులే వేసేదాన్ని ఎక్కువగా. ఇది వచ్చి ప్యారెట్. అప్పుడు ఎక్కువగా నాకు కొటేషన్స్ రాయడం అంటే చాలా ఇష్టంగా ఉండేది. చాలా బాగా రాసేదాన్ని. ఎక్కువ లెహంగాలు, డ్రెస్సులు ఇవన్నీ క్లాసులు ఎగ్గొట్టి అలా రాసినట్టయితే కాదు, హాలిడేస్ ఉన్నప్పుడు మాత్రమే డ్రాయింగ్స్ వేసేదాన్ని. మహానటి మూవీ వచ్చినప్పుడు అలా డ్రా చేశాను అనమాట. చాలా క్యూట్గా ఉంటాయి. జయజానకి నాయక మూవీలో రకుల్ ప్రీత్ సింగ్ ఎంట్రీ సాంగ్ ఉంటుంది కదా, అదనమాట. ఇది వచ్చి 10th class బుక్లోనే ఉంది, అది డ్రా చేశాను. శివుడు నాట్యం చేస్తున్నప్పుడు ఫోటో ఇది, చాలా బాగా వచ్చింది. ఇది మా ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్ అన్నీ, మా అన్నది నాది డ్రా చేశాను. ఇది ఒక డ్రెస్సు, జై లవకుశ మూవీలో నీ కళ్ళలో నీ కాటుక సాంగ్ అది. అలా మధ్యలో బొమ్మను కూడా డ్రా చేశాను. ఇక్కడ అమ్మాయి అయితే ఏడుస్తుంది, చాలా ఫన్నీగా ఉంది. ఇవైతే పెళ్ళికి కార్డ్స్ ఇస్తారు కదా, అందులో వినాయకుడి ఫొటోసు అవి ఇవి కట్ చేసేసి అలా సెట్ చేశాను. చిన్న చిన్న డ్రాయింగ్స్ నావన్నీ. రకరకాల అమ్మాయిల బొమ్మలు గీసేసి వాళ్ళకి నా ఫ్రెండ్స్ పేర్లు పెట్టేదాన్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. మా ఊర్లో ఆకాశానికి బొక్కబడినట్టు ఒకటే వర్షం పడుతూనే ఉంది 4-5 రోజుల నుంచి. బయటకు వెళ్ళలేకపోతున్నాము. అందువల్ల ఈ బుక్ చూశాను, ఈ డ్రాయింగ్స్ మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. చూసేయండి. ఇలా ఉన్నాను నేను 10thలో ఉన్నప్పుడు, నా పిక్ అది. ఇది రాఖీ పండుగ వచ్చింది, అప్పుడు అలా రాఖీ వేసి అన్నా చెల్లెల అనుబంధాన్ని కొంచెం అలా రాసేసాను కొటేషన్ మాదిరిగా. ఇవి కూడా మనం ఒత్తిడిలో ఉన్నప్పుడు ఎలా బయటపడాలి, జాగ్రత్తగా ఎలా ఉండాలి అనేది రాసేసాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇది మా ఫ్రెండ్ రాధా అని రాశాను. ఆ అమ్మాయి కూడా అలానే ఉంటుంది, కొంచెం అలానే వచ్చింది.
ఇది వచ్చి లెహంగా, చాలా బాగా కుదిరింది, కలర్స్ కానీ అమ్మాయి కానీ. ఇది వచ్చి గీతా గోవిందం మూవీలో సాంగ్ మొత్తం రాసేసాను. అప్పుడప్పుడు పాడుకునే వాళ్ళము. ఇవన్నీ చిన్న చిన్న డయాగ్రామ్స్. గీతా గోవిందం మూవీ సాంగ్ న్యూస్ పేపర్లో వస్తే కట్ చేసి అంటించాను. ఇవి కూడా కొటేషన్సే, చదవండి అందరూ. జీవితంలో చేయాల్సిన సూక్తులు అది ఇది అని చెప్పి కొన్ని రాసేసాను, అది చదవండి. ఇది పెళ్ళికి ముందు అమ్మాయి ఎలా ఉంటుంది, పెళ్ళైన తర్వాత అత్తవారింట్లో ఎలా ఉంటుందని చెప్పి రాశాను. చాలా బాగా వచ్చింది, చూసేయండి. ఒకరిలో లోపాన్ని వెతకడం ప్రారంభిస్తే జీవితంలో ఇంకెవరిని ప్రేమించలేరు అని కొటేషన్ రాశాను. అప్పుడు కాజల్ అగర్వాల్ అంటే పిచ్చి అనమాట, అందువల్ల తన ఫోటో అంటించేసాను. ఇవన్నీ చిన్న చిన్న లంగావోణీలు వేసేసాను. ఇది కూడా కొటేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇది సుస్వాగతం మూవీలో హీరోయిన్ ఊహించుకొని వేసాను, కొంచెం అలానే వచ్చింది. ఏంటో అప్పుడు డ్రాయింగ్స్ వేయాలంటే చాలా పిచ్చిగా ఉండేది నాకు. ఇది కూడా హస్బెండ్ వైఫ్ ఎలా ఉండాలో అనేది ఒక కొటేషన్ రాశాను. నాకు ఇష్టమైన లెహంగా అండి ఇది, చాలా బాగా కుదిరింది అమ్మాయికి, క్యూట్గా వచ్చింది. పక్కన కొటేషన్ కూడా రాశాను. రకరకాల డ్రెస్సులు రకరకాల మోడల్స్ వేసేదాన్ని, అయినా చాలా బాగా వచ్చేవి. ఇది నా నేమ్ అనమాట. ఇక్కడ ఒక అమ్మాయి బెంచ్ మీద కూర్చొని, ఇటు సైడ్ అబ్బాయి కూర్చొని ఉంటాడు, అలా వేశాను. ఏమన్నావో ఏం విన్నానో మూవీ సాంగ్ అది. అర్థం చేసుకోవాలని అర్ధాంగి ఉంటే కోట్లున్న నరకమే అని ఒక డైలాగ్ ఉంటుంది కదా సూర్యవంశం మూవీలో, అదనమాట. ఇది ఒక అమ్మాయి క్యాట్ వాక్ చేస్తున్నట్టు వేసాను. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామిది ఆ నుంచి బండీర వరకు అక్షరాలతోనే వేసేసానండి బొమ్మ, చాలా బాగా వచ్చింది. షార్ట్ పెట్టాను చూడండి. ఈ పాప చూడండి ఎంత క్యూట్గా వచ్చిందో. మా అమ్మ అయితే తిడుతూనే ఉండేది, ఎప్పుడు ఆ పిచ్చి బొమ్మలేనా, ఎప్పుడు చదువుతావు ఏంది అని. కానీ అప్పుడు డ్రాయింగ్ అంటే పిచ్చి, రకరకాల డ్రెస్సులు వేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పటి వరకు అయితే మన ఛానల్లో 200 సబ్స్క్రైబర్స్ అయ్యారు, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ లెహంగా కూడా నాకు చాలా ఇష్టం, చాలా బాగా వచ్చింది. కలర్స్ కానీ అన్నీ చాలా బాగా వేశాను. ఈ అమ్మాయి కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే అరవింద సమేతలోనే ఒక సాంగ్ కొంచెం రాశాను. ఈ ముగ్గు కూడా చాలా ఇష్టం నాకు. అంతేనండి ఈ వీడియో. Bye friend.